వేలేరు గ్రామం వేలేరు గ్రామ పంచాయతీ కార్యదర్శి నేను నా పేరు రవికుమార్ ఈ ఈరోజు మాకు గత కొన్ని రోజుల రెండు రోజుల కింద ఒక డాక్యుమెంట్ అనేది లభించడం జరిగింది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అందులో పరిశీలించి చూడగా అందులో ఇంటి నిర్మాణ అనుమతి పత్రం అనేది నా పేరు పైన పోర్చిరీ చేసి పోర్చిరీ సంతకం మరియు గ్రామ పంచాయతీ యొక్క రౌండ్ సీలు మరియు పంచాయతీ కార్యదర్శి గారి ముద్ర దొంగైపు స్టాంపులు క్రియేట్ చేసి దాని ద్వారా నిర్మాణ అనుమతి పత్రం తయారు చేసి దాంతో నేదేరపల్లి సబ్ రిజిస్టార్ ఆఫీస్లో ఇంటి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది అది ఒక డాక్యుమెంటు ఇట్టబోయిన వీరయ్య సన్ ఆఫ్ నర్సయ్య ముక్కల సరోజన వైఫ్ ఆఫ్ ఐలయ్య వారి పేరు మీద జరిగింది ఇంకొక డాక్యుమెంట్ వచ్చేసి బిల్లా లక్ష్మి వైఫ్ ఆఫ్ భిక్షపతి బిర్లా రవళి డాటర్ ఆఫ్ భిక్షపతి పేరు మీద జరగడం జరిగింది ఈ రెండు డాక్యుమెంట్లలో కూడా ఇంటి నిర్మాణ అనుమతి పత్రాలు పూర్తి చేయడం జరిగింది అలాగే ఈ డాక్యుమెంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్స్ కూడా మా గ్రామ స్పెషల్ ఆఫీసర్ మరియు తహసీల్ మండల తహసీల్దార్ అయినటువంటి ఓని మేడం గారి సంతకాలు కూడా ఫోర్జరీ చేయడం జరిగిందని గుర్తించడం జరిగింది ఇటు విషయాన్ని నేను మా పై అధికారులు ఎంపీఓ గారికి ఎంపీడీఓ గారికి మరియు గ్రామ స్పెషల్ ఆఫీసర్ అయిన తహసీల్దార్ మేడం గారికి తెలియపరచగా వారి ఆదేశానుసారం ఈరోజు ఇలా ఫోర్జరీ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది అంటే గ్రామ పంచాయతీలో జరిగిందంటారు కదా సార్ మీ ఎవరైనా దీంట్లో పనిచేసేటోళ్ళు వాళ్ళ పాత్ర ఉన్నది లేదండి ఎందుకంటే వాళ్ళు దాని మీద అనుమతి పత్రాలను రిజిస్టర్ రిజిస్టర్ నెంబర్లు కూడా అబ్బాయి నెంబర్ వేసుకోవడం జరిగింది అవి మా గ్రామ పంచాయతీ రికార్డులో చెక్ చేయడం జరిగింది అసలు అవి కొంత లేకుండా ఉన్నాయి అసలు లేనే మీ మీ ఎలాంటి మీది పనులు లేదంటారు లేదు అసలు సంతకాలు కూడా స్టాంపులు కూడా మనం ఇట్లాంటి వాళ్ళపై ఏం చర్య తీసుకుంటారు సార్ దీనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది